ఇప్పుడు యమధర్మరాజుకి అతని భటులు మంత్రులు ఏం చెప్పారంటే, అగ్నిలాగా మన యమలోకానికి ఒక బ్రాహ్మణుడు ప్రవేశించాడు, అతను సాక్షాత్తు అగ్ని స్వరూపం సుమా, అతని ముఖం ఎంతో తీక్షణంగా ఉంది, నీవు జాగ్రత్త, భస్మమైపోతావు, కాబట్టి ఫస్ట్ అతనికి నువ్వు క్షమాపణ చెప్పు. 3 రోజులు అతను అక్కడ ద్వారం దగ్గర పడి ఉన్నాడు, కాబట్టి నువ్వు అతనికి క్షమాపణ చెప్పి నీరు ఉదకం ఇచ్చి కాళ్ళు కడిగి మంచిగా అతనిని ప్రసన్నం చేసుకో అని చెప్పి యముడికి మిగతా వాళ్ళందరూ కూడా అతనికి అడ్వైజ్ ఇస్తారు. అతిథి పూజనీయుడు, ఆ సమయంలో అతడు భగవంతుడే, ఆ స్థితిలో అతడు స్తుతింపదగినవాడు అంటున్నారు స్వామి వివేకానంద. సో ఈ ఎందుకు బ్రాహ్మణులకి మనం ఇంత ఉపచర్యలు చేయాలి, వాళ్ళని ఎందుకు కోపం తెప్పించకూడదు అంటే, బ్రాహ్మణుల కోపం వచ్చినప్పుడు లోకాలే దగ్ధమైనటువంటి ఎన్నో విషయాలు మనకి కథలలో పురాణాలలో చెప్పడం జరిగింది.